గాజాను స్వాధీనం చేసుకుంటామన్న అమెరికా అధ్యక్షుడి వ్యాఖ్యలను మిత్రదేశాలు తప్పుపడుతున్నాయి. ఇజ్రాయెల్, పాలస్తీనా రెండు వేర్వేరు దేశాలుగా ఉండాలనేదే తమ దీర్ఘకాలిక విధానమని ఆస్ట్రేలియా పేర్కొంది. ట్రంప్ ప్రకటనతో తమ విధానంలో ఎలాంటి మార్పు ఉండబోదని స్పష్టం చేసింది. పాలస్తీనియన్ల తరలింపునకు, ఇజ్రాయెల్ దురాక్రమణకు మద్దతు ఇవ్వబోమని సౌదీ అరేబియా పేర్కొంది. గాజాలో నివాసం ఉంటున్న 20 లక్షల మందికి పైగా పాలస్తీనియన్లను ఇతర ప్రాంతాలకు తరలించాలన్న ట్రంప్ ప్రతిపాదనను జోర్డాన్, ఈజిప్ట్ సహా ఇతర అరబ్ దేశాలు తిరస్కరించాయి.
గాజాలో ఉంటున్న పాలస్తీనియన్లు ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లాలన్న ట్రంప్ వ్యాఖ్యలను అమెరికా మిత్రదేశాలు తప్పుబడుతున్నాయి. స్వతంత్ర పాలస్తీనా దేశముండాలనే తమ విధానానికి కట్టుబడి ఉన్నామని సౌదీ అరేబియా పేర్కొంది. ఇజ్రాయెల్ సెటిల్మెంట్ విధానాలకు పాలస్తీనా భూములను స్వాధీనం చేసుకోవడం లేదా పాలస్తీనియన్లను తరలించే ప్రయత్నాలకు మద్దతు ఇవ్వబోమని తెలిపింది. పాలస్తీనా ప్రజల చట్టబద్దమైన హక్కులను ఉల్లంఘించడాన్ని పూర్తిగా తిరస్కరిస్తున్నామని పేర్కొంది. రెండు దేశాలు ఉండాలనేదే తమ దీర్ఘకాలిక విధానమని ఆస్ట్రేలియా పేర్కొంది. ట్రంప్ ప్రకటనతో తమ విధానంలో ఎలాంటి మార్పు ఉండబోదని స్పష్టం చేసింది. ఇజ్రాయెల్ పాలస్తీనా అంశంలో రెండు దేశాల సిద్ధాంతానికే కట్టుబడి ఉన్నామని న్యూజిలాండ్ విదేశాంగ శాఖ ప్రకటన విడుదల చేసింది. నిరంతరం వచ్చే ప్రతిపాదనలపై స్పందించబోమని తెలిపింది. గాజాలో నివాసముంటున్న 20 లక్షల మందికి పైగా పాలస్తీనియన్లను ఇతర ప్రాంతాలకు తరలించాలన్న ట్రంప్ ప్రతిపాదనను జోర్డాన్, ఈజిప్టు సహా ఇతర మధ్యప్రాచ్య దేశాలు తిరస్కరించాయి. ట్రంప్ ప్రకటన మిడిల్ ఈస్టులో అస్థిరతకు దారితీసే ప్రమాదముందని పాలస్తీనా అథారిటీ పేర్కొంది. అంతర్జాతీయ చట్టాల ప్రకారం ప్రజలను బలవంతంగా ఇతర ప్రాంతాలకు తరలింపుపై నిషేధముందని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. పాలస్తీనియన్లను శాశ్వతంగా వారి భూమి నుంచి వెళ్లగొట్టే చర్యగా అభివర్ణించింది. పాలస్తీనియన్లు గాజాను విడిచిపెట్టాలని ట్రంప్ అనడం ఇది మొదటిసారి కాదు. ఇజ్రాయిల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరినప్పుడు కూడా ట్రంప్ ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. జోర్డాన్, ఈజిప్టులు గాజాలోని పాలస్తీనియన్లను తమ దేశంలోకి ఆహ్వానించాలని అన్నారు. నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించాలని సూచించారు. అయితే ట్రంప్ ప్రతిపాదనను ఆ సమయంలో ఇరు దేశాలు తిరస్కరించాయి. ట్రంప్ ప్రకటనపై గాజా వాసులు మండిపడుతున్నారు. గాజా నుంచి తమను తరిమివేయాలనేది అమెరికా కల అని రఫాలో నివసించే ఓ స్థానికుడు తెలిపారు. ఇది తమ భూమి అని, తాము ఎక్కడికి వెళ్లమని చెప్పారు. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ దారుణాలకు పాల్పడ్డారని ఇజ్రాయెల్ను ఉద్దేశించి విమర్శించారు. ట్రంప్ ప్రతిపాదన సహేతుకంగా లేదని మరో స్థానికుడు అన్నారు. ట్రంప్ కోసం తమ భూమిని వదులుకోమని చెప్పారు. అవమాన భారంతో మరోచోట నివసించడం కంటే శిథిలాల్లో ఉండడం మేలని వ్యాఖ్యానించారు. ఇజ్రాయెల్ సైనికులే తమ భూములను వదిలి వెళ్లాలని డిమాండ్ చేశారు.